మేము చేసిన పనికి మా సార్ అయితే మమ్మల్ని ఘోరంగా తిట్టింది మామ. అసలు మ్యాటర్ ఏంటంటే ఈరోజు మా కొత్త సార్ వర్క్ అయితే ఉంది. మా కొత్త సార్ ఎన్ని రోజులు వర్క్ ఏం లేకుండే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఒక పక్క 90% రోడ్ మొత్తం కంప్లీట్ చేసి ఇప్పుడు ఇంకో పక్క స్టార్ట్ అయితే చేసిండ్రు. నా వాయిస్ ఇంకేం చేంజ్ కాలేదు కదా మామ, నా హెల్త్ ఇంకా అట్లనే ఉంది, ఇంకేం బాగు కాలేదు. అయినా సరే మీకోసం కష్టపడి వీడియోస్ అయితే పెడుతున్నా. ఈరోజు నేను కాంక్రీట్ వేయాల్సింది ఇక్కడనే మామ. చూడండి, ఈ సెంటరింగ్ అనేది కాంక్రీట్ వేయాలన్నమాట. నేను వచ్చేసి అపార్ట్మెంట్ అంటారు, బాక్స్ కు ముందర అయితే వేస్తారు. ఫస్ట్ ఇది వేసిన తర్వాత దాని ముందర బెడ్ వేసి వాల్స్ అనేది లేపుతారు అనమాట. బాక్స్ కు అటుపక్క ఒకటి ఇటు పక్క రెండు అపార్ట్మెంట్లు వేస్తారు. ప్రస్తుతానికి ఇవతల ఒకటి అయితే వేస్తారు. నేను లోడ్ కూడా వేసుకొచ్చిన బండి మిక్స్ గా చేస్తున్నా, బాగా మిక్స్ కావాలని మాల్. ఇప్పుడైతే మాల్ అయితే ఆ మిషన్ బకెట్ లో వస్తే సెంటరింగ్ లో అయితే వస్తుంది అనమాట. బండి చూడండి ఎంత ఎజ్జు కాపినో, ఇట్లాంటి టైంలో చాలా జాగ్రత్త చూసుకోవాలి జరా. మాల్ అయితే మిషన్ బకెట్ అయితే వచ్చిన చూడండి, మిషన్ ఎలా వస్తుంది ఆ సెంటరింగ్ లోపల. మేము ఈయన ఒక పెద్ద తప్పైతే చేసినాం మామ. ఇట్లా మిషన్ తోటి అయితే అన్లోడింగ్ చాలా లేట్ అని చెప్పేసి డైరెక్ట్ బండి పెట్టి బండితోటే ఓపిస్తున్నాం కాంక్రీట్ సెంటరింగ్ లా. రెండు సూట్లు పెట్టి డ్రమ్ అనేది స్పీడ్ తిప్పుతూ డైరెక్ట్ సెంటరింగ్ లో పడుతుంది మాల్. ఫస్ట్ లోడ్ అయితే బాగానే అయిపోయింది. సెకండ్ లోడ్ అప్పుడే సెంటరింగ్ మొత్తం ఊడిపోయింది. ఫస్ట్ లోడ్ అన్లోడ్ అయిపోయిన తర్వాత ఒక అరగంట ఆగి మళ్ళీ అన్లోడ్ వేసింటే బాగుంటుండే. మాల్ అనేది పైనుంచి కింద పడుతుంది కాబట్టి ఆ ప్రెజర్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకేముంది, దెబ్బకు సెంటరింగ్ అనేది మొత్తం ఊడిపోయింది. నేను వేసుకొచ్చిన సగానికి సగం లోడ్ మొత్తం ఆ కిందనే పోయింది. మేము చేసిన పనికి టైం వేస్ట్, సెంటరింగ్ ఊడిపోయి మళ్ళీ మాల్ మొత్తం వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఆ సెంటరింగ్ మొత్తం సెట్ చేసి మళ్ళీ ఇంకో లోడ్ తీసుకొచ్చిన. ఈసారి డైరెక్ట్ నా బండితో పోయకుండా మళ్ళీ మిషన్ తోటి అన్లోడ్ వేపిస్తున్నాం. కాకపోతే మిషన్ పైన పెట్టుకున్నాం, కింద నుంచి కాకుండా. ఫస్ట్ లోడ్ అయిన తర్వాత సెకండ్ లోడ్ కాస్త ఆగేసి ఉంటే ఏం కాకుండా కానీ ఇంకా అయిపోయింది అట్లా. ఫైనల్ గా అయితే ఈ అపార్ట్మెంట్ మొత్తం కాంక్రీట్ ఫుల్ గా అయితే నింపేసినాం మామ. వీడియో నచ్చితే లైక్ చేయి, మళ్ళీ కలుద్దాం. ఉంటాం బాయ్.